Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే మనకు ebc nestam పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు అయితే ఖాతాల్లో అయితే పడబోతున్నాయి. అయితే మనకు ఈ డబ్బులు అనేవి వీరికి మాత్రం అయితే రావాలంటే ఇవి అనేది కంప్లీట్ చేసుకొని అయితే ఉండాలి. సో ఇవి కంప్లీట్ చేసుకుంటే మీకు అయితే డబ్బులు అయితే పడతాయి. అలాగే మీ యొక్క ఊరుకు సంబంధించి ఈ డబ్బులు వచ్చాయా లేదనేది కూడా మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చండి. అయితే ఎలా చెక్ చేసుకోవాలి అంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ పైన యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మన ఛానల్లో అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీని ద్వారా మీరు నోటిఫికేషన్ అనేది ఈ మొబైల్లో రావడం అయితే జరుగుతుంది. సో దీని ద్వారా మీరు అయితే వీడియో అనేది క్లారిటీగా తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే వైయస్సార్ చేయూత అనే పథకం ద్వారా అయితే మహిళల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే ఈ పథకం ద్వారా ఎవరెవరు మహిళలకు సంబంధించి డబ్బులు అయితే పడతాయో దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. అయితే వీళ్లకు ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే పడతాయి. అయితే ఈ డబ్బులనే మనకు నాలుగు సంవత్సరాల వరకు వరకు అయితే డబ్బులు అయితే పడతాయి. సో ఒక్కొక్కరికి మనకి ఏంటంటే డెబ్బై ఐదు వేల వరకు అయితే ఒక్కొక్క మహిళ లబ్ధి అనేది పొందుతారు. అలాగే మనకు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాల్లో డ్వాక్రా గ్రూపుల్లో ఉండి అర్హత కలిగిన వాళ్ళు ఉన్నా కానీ డ్వాక్రా మహిళలు కూడా ఈ డబ్బులు అనేది వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ డబ్బులకు సంబంధించి ఆల్రెడీ మనకు ఈ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేశారు. విడుదల చేసినప్పటికీ మనకి ఏంటంటే డెబ్బై ఐదు శాతం అయితే ఇంకా అమౌంట్ అనేది జమ కాలేదు. మిగిలినటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మహిళల ఖాతాలో అక్కడక్కడ డబ్బులు అయితే జమ అవ్వడం అయితే జరిగింది. అయితే ఈ వైయస్సార్ చేయూత నాలుగో విడతకు సంబంధించి మనకు దాదాపు ఇరవై ఆరు లక్షల మంది మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు అనేది విడుదలని కాని పక్షంలో చాలామంది మహిళలు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. సో ఈసారి చేయూత అనేది మాకు రాలేదు మాకు రాలేదు అని చెప్పేసి ఎక్కడ అడిగినా కానీ రాలేదు అని చెప్పడమే కానీ మాకు పడింది అని చెప్పేసి ఏ ఒక్క మహిళ చెప్పలేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏంటంటే మనకు ఈ న్యూస్ ఏదైతే ఉందో చేయూత రాలే రాలేదని చెప్పేసి సో ఈ న్యూస్ని అయితే స్ప్రెడ్ చేశారు. సో దీన్నే ఏపీ ప్రభుత్వం అయితే పరిగణలోకి తీసుకొని ఈ చేయూత పథకానికి సంబంధించిన ఏదైతే పెండింగ్ నిధులు ఉన్నాయో ఈ నిధులు అనేవి సో మేము విడుదల చేసిన వెంటనే మనకు కోడ్ అనేది పడింది కాబట్టి సో ఈ కోడ్ కారణంగా ఎక్కడికి మనకు ట్రాన్సాక్షన్స్ ఎక్కడెక్కడ మహిళలు అర్హులు ఉన్నారో వాళ్ళ యొక్క ఖాతాల్లో చేరకుండా అక్కడికక్కడే ట్రాన్సాక్షన్స్ అనేది మనకు స్టాప్ అయిపోయినాయి. సో దీని కారణంగా మన డబ్బులు అనేది పడలేదు. సో ఈ డబ్బులు అనేవి మనకు ఏప్రిల్ ముప్పైవ తేదీ నుండి మే ఐదవ తేదీ వరకు అయితే జమ చేస్తామని చెప్పేసి చెప్పారు. అయినప్పటికీ మనకు నిన్న కూడా మనకు డబ్బులు అనేవి జమ కాలేదు. సో నిన్న ఎందుకు డబ్బులు జమ కాలేదంటే మనకు నిన్న మనకు మే డే సందర్భంగా బ్యాంకులకు అయితే పూర్తిగా సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీని కారణంగా బ్యాంకుల్లో మీ యొక్క ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి అయితే జరగలేదు. అయితే ఈ డబ్బులు అనేవి మనకు ఈ రోజు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అలాగే ఈ డబ్బులు అనేది పడాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకు అకౌంట్లకు సంబంధించి ఇవి మీరు చేసుకున్నారా లేదనేది చెక్ చేసుకోండి. సింపుల్ వేలో చెప్పడం అయితే జరుగుతుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉందా లేదనేది చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్టివేట్లో ఉంటే మళ్ళీ మీరు చేసుకోవాల్సిన పాయింట్స్ ఏదో నేను చెప్తాను. సో ఇన్యాక్టివేట్లో ఉంటే మీరు ఏం చేసుకోవాలో దానికి సంబంధించి కూడా చెప్తాను. ఇన్యాక్టివేట్లో ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మ్యా బ్యాలెన్స్ ఏదైతే ఉందో, సో మీరు మీ బ్యాంక్ ఏదైతే మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది పెట్టారో, సో ఆ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయడం పోవడంతోనే వాళ్ళు మీ యొక్క అకౌంట్ అనేది ఇన్యాక్టివేట్ అయితే చేశారు. సో ఈ ఇన్యాక్టివేట్ అయినటువంటి అకౌంట్ మీరు యాక్టివేషన్ మోడ్లో తీసుకువెళ్ళాలంటే తప్పనిసరిగా మీరు బ్యాంకులో ఎంతో కొంత అమౌంట్ అనేది వేసి మెయింటైన్ అనేది చేయాలి. సో మెయింటెనెన్స్ చేస్తేనే మీకు అకౌంట్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో నెక్స్ట్ స్టెప్, యాక్టివేట్లో ఉన్న అకౌంట్లకు చూసుకున్నట్లయితే యాక్టివేట్లో ఉన్న అకౌంట్లకు ముఖ్యంగా మీరు మీ యొక్క ఆధార్ నంబర్ అనేది లింకప్ అనేది చేయాల్సి అయితే ఉంటుందండి. So must and should be. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో అది కూడా మీరు లింకప్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మొబైల్ నెంబర్ లింకప్ అయిన తర్వాత థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే ఎన్పిసిఐతో మీరు తప్పనిసరిగా లింకప్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఎన్పిసిఐ ఇది ఆల్రెడీ మనకు అయిపోయి ఉంటుంది కదా అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక నాలుగు ఐదు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయనుకోండి, ఏ బ్యాంకుకి ఎన్పిసిఐ అయిందో మీకు క్లారిటీగా తెలియదు కదా. సో మేబీ మీరు ఇచ్చినటువంటి బ్యాంకు కాకుండా వేరే బ్యాంకులకు ఎన్పిసిఐ ఉంటే కనుక దీనికి డబ్బులు పడవు కదా. సో దాని కారణంగా ఏంటంటే తప్పనిసరిగా మీరు బ్యాంకుకు వెళ్ళి డీటెయిల్గా అయితే కనుక్కోండి. సో ఒకవేళ ఎన్పిసిఐ కాకపోతే కనుక వెంటనే మీరు N P C I, Aadhaar link, mobile number మొత్తం లింకప్ అనేది చేసి మీరు పర్ఫెక్ట్ పొజిషన్లో మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని అయితే పెట్టుకోండి. అలాగే మనకు ఈ రోజు నుంచి మనకేంటంటే ఈ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి మనకేంటంటే పలు జిల్లాలకైతే అమౌంట్లు అయితే విడుదల కాబోతున్నాయండి. అయితే ఈ అమౌంట్లు పడిన వెంటనే మీ యొక్క బ్యాంకులకు అయితే మీ యొక్క మొబైల్లోకి అయితే మెసేజ్ అయితే వస్తుంది, పలానా అకౌంట్లో పడిందని చెప్పేసి. సో దాని ద్వారా మీరు అమౌంట్ అనేది పడిందా లేదా చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు ఈ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఈ రోజు నుంచి మనకు ఈ డబ్బులు అయితే పడతాయి. అలాగే మీ యొక్క డబ్బులు పడ్డాయా లేదా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా మీరు జస్ట్ క్లిక్ చేస్తే లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు వెబ్సైట్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క డబ్బులు పడ్డాయా లేదా అనేది కూడా మీరు అక్కడ క్లారిటీగా స్టేటస్లో అయితే చెక్ చేసుకోవచ్చండి.
అలాగే సెకండ్ వన్ చూసుకున్నట్లయితే ebc nestam పథకం అండి. ఈ ebc nestam పథకానికి సంబంధించి ఎవరైతే Kamma, Velama, Kshatriya, Vysya, Reddys, Muslims, E B C caste certificate కలిగి ఉన్న మహిళలందరూ అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్నప్పటికీ ఏంటంటే కొంతమందికి same to same Cheyutha position అండి, కొంతమందికి డబ్బులు పడ్డాయి, మరి కొంతమందికి ఇంకా డబ్బులు అయితే పడలేదు. అయితే వీళ్ళ ఆవేదన కూడా అయితే ఇదే, మాకు ఇంకా డబ్బులు పడలేదని చెప్పేసి. సో వీళ్ళకి సంబంధించి కూడా మనకి ఏంటంటే ఈ వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి అలాగే ebc nestam పథకానికి సంబంధించి ఈ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఈ ebc nestam పథకానికి సంబంధించి కూడా మనకు ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అయితే అర్హులు కాబట్టి సో వీళ్ళు కూడా అయితే డబ్బులు అయితే ఈ రోజు నుండి అయితే జమ అవుతాయండి. అయితే మీరు కూడా డబ్బులు పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన క్లిక్ చేస్తే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు first of all website open అయిన తర్వాత అక్కడ మీరు ఒక స్కీమ్ అంటే మీరు చేయూత స్కీమ్ ఉంటే చేయూత సెలెక్ట్ చేసుకోండి, ebc nestam ఉంటే ebc nestam స్కీమ్ సెలెక్ట్ చేసుకొని మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీ యొక్క డబ్బులు పడ్డాయా లేదా, సో ఏదైనా కారణం చేత వాళ్ళు ఇనెలిజిబుల్ లిస్ట్లో మీకు నెట్టారా, సో దానికి సంబంధించి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. మీకు ebc nestam పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఈ రోజు నుండి అయితే పడతాయి. అయితే ఈ విధంగా మనకు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ebc నేస్తంకు సంబంధించి పదిహేను వేలు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఈ రోజు నుంచి మీ ఖాతాల్లో అయితే పడతాయండి. అయితే దీనికి సంబంధించి ఏమైనా డబ్బులు పడినట్లుగా మనకు ఏదైనా పేపర్లో ఎక్కడైనా క్లిప్స్ వస్తే కనుక తప్పనిసరిగా నేను కలెక్ట్ చేసి మీకు రేపటి వీడియోలో కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. అయితే మనకు ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. సో ఈ విధంగా మనకైతే డబ్బులు అయితే పడ్డాయి. తప్పనిసరిగా తెలియని వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ను షేర్ చేయండి, అలాగే వాళ్ళు కూడా వాళ్ళు కూడా తెలుసుకుంటారు, హెల్ప్ఫుల్గా అవుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.